పంచమి మోక్షాలు కాసేపు సంతోషంగా ఉంటే మరొక నిమిషంలోనే వాళ్ళకి కష్టాలు బాధలు ఎదురవుతూ ఉంటాయి. మరి బిడ్డ విషయంలో మాత్రం ఒకే మాట మీద నిలబడున్నారు. వైదేహికి ఎదురు తిరుగుతారు, మా బిడ్డను మేము పోగొట్టుకోదలుచుకోలేదు, ఏ అవయవ లోపం లేకుండా మా బిడ్డ భూమి మీదకి వస్తుంది, ఆ నమ్మకం మాకుంది, నేను ఒక సైంటిస్ట్ నమ్మా, ఆ మాత్రం నాకు తెలియదా అన్నట్టు మోక్ష చెప్తాడు. అయితే వైదేహి ఏమంటుందంటే, నేను మాత్రం బిడ్డలను కనలేదా, ఆ తీపి నాకు తెలియదా మోక్ష, కానీ జరగరానిది ఏమైనా జరిగితే అప్పుడు ఎవరు బాధ్యత అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆమె మాటలు పట్టించుకోకుండా మోక్ష పంచమి పార్కుకి వెళ్ళి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే గరుడ రూపంలో ఫణీంద్ర పంచమి మీదకి దాడి చేస్తాడు. అయితే ఆ దాడిని ఎదుర్కొంటుంది నాగేశ్వరి, తిప్పికొట్టి పంపించేస్తుంది. అంటే మొత్తం ఒళ్ళంతా గాయాలతో కరాలి ముందుకు చేరుతాడు ఈ ఫణీంద్ర. కరాలి చూసి ఏంటి ఇది కూడా ఫలించలేదా అని అయితే అంటూ ఉంటే, నాగేశ్వరి శక్తిని ఎదుర్కోవడం నా వల్ల కాలేదు కరాలి, ఇంకేదైనా మార్గం ఉంటే చెప్పు, నా శక్తి సరిపోవడం లేదా నాగశక్తి ముందు అని ఫణీంద్ర చెప్తాడు. అయితే కరాలి ఏమనుకుంటుందంటే, ఇలా కాదు, నాగజాతి వాళ్ళకి గరుడ లోకం వాళ్ళ నుంచి బుద్ధి చెప్పాలి, నువ్వు సూక్ష్మ రూపంలోకి మారి జ్వాల గర్భంలోకి ప్రవేశించు. ఇప్పుడు పంచమి ఒక నాగజాతికి సంబంధించిన బిడ్డని కనబోతుంది, అట్లనే జ్వాల కూడా గరుడ జాతికి సంబంధించిన ఒక బిడ్డని జన్మిస్తుంది, ఆ బిడ్డ ద్వారానే మనం మొత్తం ఎదుర్కోవచ్చు అన్నట్టు కరాలి చెప్పి పంపిస్తుంది. అలానే పంచమి మోక్షాలు సంతోషంగా ఉంటారు. పంచమి ఆ గరుడు విషయంలో భయపడుతూ ఉంటే ధైర్యం చెప్పి ఓదారుస్తూ ఉంటాడు మోక్ష. కానీ పంచమికి మాత్రం లోపల లోపలనే భయం, నా బిడ్డ బయటికి రావాలంటే ఎన్ని అవాంతరాలు ఎదుర్కోవాల్సి ఉందో అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కరాలి వేసిన ప్లాన్ అయితే వర్కౌట్ చేసేస్తుంది. జ్వాల ఎప్పుడూ లేనిది ఇక మోక్ష వాళ్ళ అన్నయ్యని దగ్గరకు తీసుకొని వాళ్ళిద్దరూ ఒకటైపోతారు. అంటే జ్వాల గర్భంలోకి ఈ ఫణీంద్ర కూడా సూక్ష్మ రూపంలో ప్రవేశించేస్తాడు. ఇక జ్వాల కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. ఇక కరాలి అనుకున్న ప్లాన్ కూడా వర్కౌట్ అయ్యింది. ఇక అటు నాగజాతికి సంబంధించిన బిడ్డకి ఇటు గరుడ జాతికి సంబంధించిన బిడ్డకి మధ్య పోరైతే జరగబోతుంది. మోక్ష ఎంత ధైర్యం చెప్పినా ఆ పంచమికి మాత్రం లోపల భయం అలానే ఉంటుంది. ఏమవుతుందో ఏంటో, నా బిడ్డ బయటకు వస్తుందా, నేను మా అమ్మని చూస్తానా లేదా, మా అమ్మని నా చేతులతో పెంచుకుంటానా లేదా అన్న ఒక భయంలో పంచమి అయితే ఉండిపోతుంది. మరి పంచమి జ్వాల విషయంలో ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.